అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించే బాధ్యత తమదని మంత్రి ponguleti srenivasareddy అన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి రఘురాంరెడ్డి గెలుపును కాంక్షిస్తూ కూసుమంచి కార్నర్ మీటింగ్లో మాట్లాడారు. పదేళ్లు రాష్ట్రాన్ని పాలించిన ఓ పెద్ద మనిషి కర్ర పట్టుకొని మళ్లీ మాయమాటలు చెప్పడానికి వచ్చారని కేసీఆర్పై పరోక్ష విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి పాల్గొన్నారు.
రఘురామిరెడ్డి గారి గుర్తు మనందరి గుర్తు, కాంగ్రెస్ పార్టీ గుర్తు. హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు గెలిపించి వేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతున్నా. గొంతు ఎక్కువ సహకరించిన కారణం చేత ఇంకా చాలా విషయాలు చెప్పాలని ఉన్నా నొప్పిగా ఉంది, ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. గ్రామాల్లో ఏవైతే మీకు అవసరమైన సిసి రోడ్లు, తాగునీరు, సాగునీరు శాశ్వతంగా పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటామని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ ఎన్నికల్లో శ్రీమతి సోనియా గాంధీ గారికి, గాంధీ కుటుంబానికి ఏదైతే మనందరం రుణపడి ఉన్నామో మన అమూల్యమైన ఓటు హస్తం గుర్తు మీద వేసి మంచి మెజార్టీతో మీరు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఎన్ని అబద్ధాలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన పెద్ద మనిషి ఒక స్థాయి మర్చిపోయి, ముఖ్యమంత్రి స్థాయిని కూడా మర్చిపోయి అబద్ధాలు మాట్లాడుతూ ప్రజలు తిరుగుతా ఉన్నారు, ప్రజలు గమనిస్తా ఉన్నారు. సూర్యాపేట పోతాడు, ఆనాటి మాజీ కరెంటు శాఖ ఇంట్లో కూర్చుంటాడు, కరెంటు పోయినా కరెంటు పోయినట్టు యాక్టింగ్ చేసి దాన్ని ట్విట్టర్లో పెడతాడు. వెంటనే ఎంక్వైరీ చేసి చూపిస్తే కరెంటు పోలేదు, నిర్దాక్షిణ్యంగా కరెంటు నిక్షిప్తంగా కరెంటు వస్తా ఉంది. మహబూబ్నగర్ పోతాడు, శ్రీనివాస్ గౌడ్ ఇంట్లో భోజనం చేస్తా ఉంటే కరెంటు పోయిందని ట్విట్టర్లో పెడతాడు. ఎంక్వైరీ చేస్తే ఒక్క క్షణం కూడా కరెంటు పోలేదని చెప్తా ఉన్నారు. అని ఎన్ని అబద్ధాలు మాట్లాడతారు, ఎంతమంది అబద్ధాలు మాట్లాడతారు, ఎన్నిసార్లు అబద్ధాలు మాట్లాడి ప్రతి సంవత్సరం అబద్ధాలతో బతకలేరన్నటువంటి సంగతి గత ఎన్నికల్లోనే రాష్ట్ర ప్రజానికం బండకేసి బాది ఇందిరమ్మ రాజ్యాన్ని రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రజలు తీసుకొని వచ్చారు. ఆ ప్రజల అవసరాల కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిలబడి ఇచ్చిన మాట ప్రకారాన్ని చేసుకుంటూ వెళ్తా ఉన్నాం.
అలా భగవంతుడు మనల్ని పరీక్షిస్తున్నాడు. మీకింత అవకాశం ఇచ్చి కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉన్నది పోగొట్టుకొని వాడు చెప్పిన కళ్ళబొల్లి మాటలు నమ్మి మీరు ఓటేసుకున్నారు. ఇప్పుడు ఈ కర్మ మనం అనుభవిస్తున్నాం అనేది చెప్పడానికే స్వామి ఇవాళ మనకు వర్షాలు ఇవ్వలేదు. ఈసారి ఓటు ఎవరికి?
ఈ చేతితోనే ఆశీర్వాదం, ఈ చెయ్యి గుర్తుతోనే ఓటేసుకుందాం, ఈ చేతితోనే కారు బండి టైర్లో గాలి తీసేద్దాం, ఈ చేతితోనే గ్యాస్ సిలిండర్ ఆన్ చేసుకొని పొయ్యి మీద వంటలు చేద్దాం, ఈ చేతితోనే పిల్లలకి మనం ఉద్యోగాలు ఇప్పించుకుందాం.
ఇప్పుడు వచ్చి కర్ర పట్టుకొని ఓట్ల కొరకు అడుగుతున్నాడు. కే నువ్వు ఖాళీ ఒక ఒక ఐదు నెలలే అయింది మేము ప్రభుత్వానికి వచ్చి. దయచేసి దొరవారు, kcr దొరవారు, మాకొక్క ఐదేండ్లు ఇవ్వండి, చేసి చూపిస్తాం, చేసి చూపిస్తాం. అదే విధంగా బీజేపీ ప్రభుత్వం గురించి మాట్లాడుకుందాము. వాళ్ళు గ్యాసు గ్యాసు నాలుగు వందల రూపాయలు ఉండేది, ఇప్పుడు ఎక్కడుందని మాకు వెయ్యికి దాటిపోయింది, అది పైకి వెళ్ళిపోతుంది. పెట్రోల్ ధరలు డెబ్బై రూపాయలు ఉండేది, అది నూట పది రూపాయలకి వెళ్ళిపోయింది, అది పైకే పోతా ఉంటది. రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, కోటి ఉద్యోగాలు పీకేశారు. వాళ్ళ గవర్నమెంట్ సంస్థలన్నీ అదాని గారికి అటువంటి టైపు అమ్మేశారనమాట. ఇంకోటి చెప్పదలుచుకున్నా, అయోధ్య రాముని గురించి మాట్లాడుతున్నారు. మరి రాముల వారు మనకు లేరా?